మత సామరస్యానికి ప్రతీక. సింహపురి: నెల్లూరు గడ్డపై ఉన్న బారాషహీద్ దర్గా మత సామరస్యానికి ప్రతీక. దాన్ని కుల, మత వర్గాలకు అతీతంగా ఎవరైనా దర్శించుకోవచ్చు. అక్కడ జరిగే రొట్టెల పండుగ ప్రపంచ ప్రసిద్ధి చెందింది. ఏటా ఐదు రోజుల పాటు నిర్వహించే ఈ వేడుకలో పాల్గొనేందుకు దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తజనం తరలివస్తారు. నేడు ప్రారంభమవుతున్న ఈ వేడుకలకు ఘనమైన చరిత్రే ఉంది. ఆర్కాడు నవాబు కాలం నుంచి సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం సౌదీ, మక్కా షరీఫ్ నుంచి మూడు వందల మంది మత ప్రచారకులు భారతదేశానికి వచ్చారు. ఆ సమయంలో కర్ణాటకలో హైదర్ అలీ పాలన, నెల్లూరులో నవాబు పాలన ఉండేవి. ఆ ప్రచారకుల్లో పన్నెండు మంది నెల్లూరు జిల్లాలో పర్యటిస్తూ కొడవలూరు మండలం గండవరం చేరుకున్నారు. అప్పుడు వారికి, బ్రిటిష్ సైనికులకు మధ్య యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ఆ ప్రచారకులు ప్రాణత్యాగం చేశారు. వారి తలలు గండవరం వద్ద పడిపోగా వారి మొండెంలతో గుర్రాలు నెల్లూరు చేరాయి. ఆ మొండెంలను స్థానికులు స్వర్ణాల చెరువు వద్ద సమాధి చేశారు. కొన్నేళ్ల తర్వాత చెరువులో రజక దంపతులు దుస్తులు ఉతికి అక్కడ ఉన్న చెట్టు కింద విశ్రమించారు. ఆ రజకుడి భార్యకు ఒక దైవస్వరూపుడు కలలోకి వచ్చి బారా షహీదుల సమాధుల వద్ద ఉన్న మట్టిని లేపనం చేసుకున్న వారు అనారోగ్యం నుంచి కోలుకుంటారని చెప్పాడు. ఆమె తన కల గురించి భర్తకు చెప్పింది. ఈ విషయాన్ని దగ్గర్లో ఉన్న రాజభటులకు ఆ దంపతులు నివేదించారు. వారిని ఆర్కాట్ నవాబు దగ్గరకు భటులు తీసుకువెళ్లారు. అప్పట్లో నవాబు కుమార్తె అనారోగ్యంతో బాధపడుతోంది. ఆమె స్వస్థత కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం కనిపించలేదు. ఈ నేపథ్యంలో ఆ దంపతులు చెప్పిన మాటలను నవాబు విశ్వసించాడు. వాటిని పాటించాడు. ఒక రోజు గడవకముందే కుమార్తె ఆరోగ్యం బాగుపడటం చూసి నవాబుకు ఆశ్చర్యం కలిగింది. అతను బారాషహీద్ సమాధుల వద్దకు చేరుకుని పూజలు చేశాడు. సమాధుల దగ్గర ఉన్న మట్టితో లేపనం చేసుకోవడం వల్ల నవాబు నవాబు కుమార్తె ఆరోగ్యం బాగుపడిందని ప్రజలకు తెలియడంతో అందరూ ఆ దర్గాలో పూజలు ఆరంభించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మొహరం నెలలో ఆ సమాధులకు పూజలు జరుగుతున్నాయి. రొట్టెల పండుగలో కొత్త కోరికలు కోరుకునేవారు, కోరికలు తీరిన వారు ఇలా ఎందరో వరాల రొట్టెలను అందుకుంటారు. ప్రసాదాలుగా భావించే ఈ రొట్టెల్లో కాలక్రమేణా రకరకాల రొట్టెలు పుట్టుకొచ్చాయి. ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వివాహం, వ్యాపారం, సంతానం, భాగ్యం, ఇల్లు వివిధ కోరికలు తీరాలనుకునే వారి కోసం ఎన్నెన్నో రొట్టెలు అందుబాటులో ఉంటున్నాయి. ఈ రొట్టెల ప్రసాదం ద్వారా కోర్కె తీరిన భక్తులు మరుసటి ఏడాది విధిగా ఈ పండుగకు వచ్చి తమ చేతుల మీదుగా మరొకరికి రొట్టెను పంచడం, కోర్కెలు సఫలం కావడం కోసం ఆ రొట్టెను మహాప్రసాదంగా స్వీకరించడం ఈ పండుగ విశేషం. రొట్టెల పండుగకు సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులను నెల్లూరు నగర వాసులు అతిథులుగా భావించి వారికి అవసరమైన సౌకర్యాలు కల్పిస్తారు. హిందువులు పెట్టిన పేరే. ఆర్కాట్ నవాబు పదిహేడు వందల యాభై ఏడులో ఆ ప్రదేశంలో పండుగను ప్రారంభించినట్టు చరిత్ర చెబుతోంది. పూజలు చేసేందుకు వచ్చిన వారు తమ వెంట తెచ్చుకున్న రొట్టెలను తిని మిగిలిన వాటిని అక్కడే ఉన్న వారికి పంచేవారు. అలా స్వర్ణాల చెరువు వద్ద రొట్టెలు తినడం, పక్కవారికి ఇవ్వటం రొట్టెల పండుగలో ఆనవాయితీ అయింది. నవాబు పాలనలో ఆయన ప్రతినిధిగా కాజీ ఆధ్వర్యంలో పండుగ జరిగేది. ముస్లింలు ఈ పండుగను మొహరం, జియారత్ అని పిలుచుకునేవారు. అయితే చెరువు వద్ద రొట్టెలు మార్చుకునే ఆనవాయితీ కారణంగా దీన్ని రొట్టెల పండుగ అనే పేరు స్థిరపడిపోయింది.
ఈ పేరు హిందువులు పెట్టిన పేరేనని, అది తమకు గర్వంగా ఉందని దర్గా సంరక్షకులు చెబుతున్నారు. అలా మొదలైన రొట్టెల పండుగ ఖ్యాతి నెల్లూరు జిల్లా సరిహద్దులు దాటి విదేశాలకూ పాకింది.